నీవు తెలంగాణోడివి, నీకెందుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి నువ్వెందుకు మాట్లాడతావు అంటున్నాడు. వీరు ఎవరో మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అర్థమై ఉంటుంది. నేను వాస్తవంగా దీనిపైన ఎక్కువగా వ్యాఖ్యానించకూడదు అనుకున్నాను, ఎందుకంటే అనవసరపు సెంటిమెంట్లు రగిలించే ప్రమాదం ఉంది కనుక. కానీ అనివార్యమై మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఇది పెరుగుతుంది కనుక. ఇది పెరిగితే పబ్లిక్ డొమైన్లో నన్ను నీవు తెలంగాణ వాడివి, తెలంగాణ వాడివి, తెలంగాణ వాడివి, ఆంధ్ర రాజకీయాల నుంచి ఎందుకు మాట్లాడతావని పోస్టులు పెడుతుంటే సోషల్ మీడియాలో అది ఎప్పుడో ఒకసారి రియాక్షన్ వస్తుంది. అది ఇష్టం లేక మాట్లాడుతున్నాను. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే, చంద్రబాబు నాయుడు తెలంగాణ ఉద్యమ కాలంలో ఇక్కడ ప్రచారం చేస్తానికి వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రచారం చేస్తానికి వచ్చినప్పుడు, తెలంగాణ వాదులు అడ్డుకున్నప్పుడు కూడా నేను చెప్పాను, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి భారతదేశ పౌరులు, వారు ఎక్కడైనా రాజకీయం చేయవచ్చు అని. ఇది ఎప్పుడన్నాను? మానుకోటలో జగన్మోహన్ రెడ్డి రాకకు నిరసనగా తెలంగాణ వాదులు రైల్వే పట్టాలపై కూర్చొని నిరసన తెలుపుతున్న ఉద్రిక్త పరిస్థితుల్లో కూడా నేను ఇదే చెప్పాను. చంద్రబాబు నాయుడు వరంగల్ పర్యటనకు వస్తున్నాడన్నప్పుడు తెలంగాణ వాదులు తీవ్రంగా అడ్డుకోవాలన్నప్పుడు కూడా నేను ఇదే చెప్పాను. సో నా అలాగే తెలంగాణలో సినిమా, ఆంధ్ర వాళ్ళ సినిమాలేంటి అని దాడులు జరిగిన రోజు ఇదే చెప్పాను. ఆ తెలుగు వైతాళికుల విగ్రహాలపైన దాడులు చేసిన రోజు కూడా నేను ఇదే చెప్పాను. నా స్టాండ్లో తేడా లేదు. ఏ భారతదేశ పౌరుడే కాదు, ఆ నేను నిజమే మీరు చెప్పినట్లు నేను తెలంగాణ ప్రాంతంలో పుట్టాను. బాసర సరస్వతి కొలువు తీరిన గోదావరి నదీ తీరాన ఆదిలాబాద్ జిల్లాలో పుట్టాను. నేను పుట్టిన గడ్డ పట్ల నేను ప్రణమిల్లుతాను. నాకు ఆ గడ్డపైన భక్తి ప్రేమ ఉంటుంది, తప్పేమీ లేదు కదా, అది నేరం కాదు కదా. నేను తెలంగాణలో పుట్టడమే నేరం అన్నట్లుగా మాట్లాడుతున్న వారి వారి సంస్కారాన్ని నేనేమని అర్థం చేసుకోవాలి? కానీ నేను అదే సమయంలో నేను తెలుగువాణ్ణి, నేను తెలుగు బిడ్డను, అదే కాదు నేను భారతీయుణ్ణి. ఆ మాటకొస్తే మహాకవి జాషువా భాషలో చెప్పాలంటే నేను విశ్వనరుణ్ణి. అందువల్ల నేను తెలంగాణ వాడిని గనక మాట్లాడకూడదు. ఈ మాట నేను అన్నప్పుడు చాలామంది ఒక ప్రశ్న నన్ను అడుగుమంటున్నారు, సార్ మీరు అడగకపోతే మేము అడుగుతామంటున్నారు. కానీ నేను అడిగితేనే సమంజసం ఉంటుందని. మరి ఆంధ్ర ప్రాంత ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉన్న పార్టీ తెలంగాణలో ఇప్పటికీ ఉందా లేదా? ఇప్పటికీ చంద్రబాబు నాయుడు ఇల్లు హైదరాబాద్లో లేదా?
ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేన ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయలేదా? ఇప్పటికీ పవన్ కళ్యాణ్ ఇల్లు ఇక్కడ లేదా? ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న నాయకునికి తెలంగాణలో ఇల్లుండవచ్చు. అసలు ఇదేమి విద్వేషాలు రెచ్చగొట్టడండి. అన్ఫార్చునేట్లీ ఒక రాజకీయ పార్టీ అధికారికంగా కూడా ఈ భావాలని ప్రోత్సహిస్తుంది. అది నా ఆందోళన. వ్యక్తులుగా ఎవడో చేస్తే నేనేం బాధపడేవాడిని కాదు. ఒక రాజకీయ పార్టీ సోషల్ మీడియా విభాగం, మరి వారి అధినాయకుని అనుమతి ఉందో లేదో నాకు తెలియదు, కానీ వారు ఈ విద్వేషాన్ని రగిలిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఎందుకంటే ఈ ధోరణి పెరిగితే అనవా అని అనవసర పరిణామాలు దారితీస్తుంది. మీరు అనొచ్చు, సార్ మరి మీరు మాట్లాడడం వల్ల అవుతుందా? నేను మాట్లాడకపోయినా అవుతుంది, ఎందుకంటే అది పబ్లిక్ డొమైన్లో రోజు జరుగుతున్న దాడి గనక అవుతుంది. అయినా నేను ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడేది ఏంటి? నేను అమెరికా గురించి కూడా మాట్లాడుతున్నాను, ఇజ్రాయిల్ పాలస్తీనా గురించి మాట్లాడుతున్నాను, ఉత్తరప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాను, తమిళనాడు గురించి మాట్లాడుతున్నాను. కానీ నా తోటి తెలుగు రాష్ట్రం, నా తెలుగు రాష్ట్రం గురించి నేను మాట్లాడకూడదా? నాకు హక్కు లేదా? అది కూడా నేను తెలంగాణ వాటి కనుక మాట్లాడకూడదా? ఇది ఎక్కడ రాజకీయం అండి? ఆంధ్రప్రదేశ్ మంత్రులకి ఇక్కడ వ్యాపారాలు లేవా తెలంగాణలో? ఆంధ్రప్రదేశ్ మంత్రులకు తెలంగాణలో ఆస్తులు లేవా? మరి తెలంగాణలో పుట్టిన వాడికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన మాట్లాడే హక్కు లేనప్పుడు తెలంగాణ గడ్డపైన వీళ్ళెందుకు వ్యాపారాలు చేస్తున్నారు? వీళ్ళెందుకు ఆస్తులు సంపాదిస్తున్నారు? మీరు ఆస్తులు సంపాదించడానికి, వ్యాపారాలు చేయడానికి, మీరు రాజకీయాలు చేయడానికి, మీరు వీకెండ్లో విశ్రాంతి తీసుకోవడానికి మాత్రం తెలంగాణ గడ్డ కావాలి. కానీ తెలంగాణ గడ్డ పైన పుట్టిన బిడ్డ మాత్రం మాట్లాడకూడదు. అసలు ఇది ఎక్కడ రాజకీయం అండి? ఇట్లాంటి రాజకీయాన్ని ఎలా అంగీకరిస్తున్నారో పార్టీల నాయకత్వం నాకు అర్థం కాదు. ఇప్పటికైనా వారు బహిరంగంగా చెప్పాలి, ఇది చాలా ప్రమాదకరము, ఈ రకమైనటువంటి ధోరణి సరైంది కాదు అని. నేను ఇలాంటి ధోరణి ఎప్పుడు వచ్చినా వ్యతిరేకించాను. నేను గతంలో ఉదాహరణలు కూడా మీకు చెప్పాను. సో రాజకీయ ఆంధ్ర ప్రాంత రాజకీయ నాయకులు ఇక్కడ ప్రచారం చేసినప్పుడు చెప్పాను, సినిమాల పైన అటాక్ జరిగినప్పుడు చెప్పాను, మీకు ఈ వాదన వచ్చినప్పుడల్లా ఖండించాను. సో భారతదేశ పౌరుడికి ఎక్కడైనా వెళ్ళే హక్కు ఉంటుంది, విశ్వనరుడికి ఎవరు ఏ ప్రపంచంలో దేనిపైనైనా మాట్లాడే హక్కు ఉంటుంది. ఇదెందుకండి మేము మన చంద్రుని మీద మాట్లాడుతున్నాం, అంగారకం మీద మాట్లాడుతున్నాం కదా, మాట్లాడకూడదు ఈ ప్రాంతం వాళ్ళు ఇంకో ప్రాంతం గురించి అనేటువంటి ధోరణి వైఖరి ఎంత ప్రమాదకరమో ఒక్కసారి ఆలోచించండి. అందువల్ల ఈ రకంగా రెచ్చిపోతున్న మూకలకు నాయకత్వం వహిస్తున్న పెద్ద మనుషులైనా చెప్పండి మీ నాయ మీ మీ వారికి, ఇది పద్ధతి కాదు, ఇది సంస్కారం అనిపించుకోదు, ఇది చాలా ప్రమాదకరం, ఇది తెలుగువారి సంక్షేమానికి నష్టం తెస్తుంది, తెలుగువారి ఈ ప్రయోజనాల్ని దెబ్బతీస్తుంది అని చెప్పండి. చెప్పకపోతే ఇది ప్రమాదకరంగా ఎన్నడో ఒకరోజు మారుతుంది. ఎందుకంటే ఇప్పటికీ తెలంగాణ వచ్చి పదేళ్ళైనా తెలంగాణను అవమానించే ఈ వైఖరి, తెలంగాణ పట్ల ఆధిపత్యాన్ని చలాయించే వైఖరి, తెలంగాణ వాళ్ళు మా మీద మాట్లాడకూడదు, మా గురించి మాట్లాడకూడదు అని ఈ ధోరణి, తెలంగాణ పట్ల ఈ విద్వేషం, తెలంగాణ పట్ల ఈ దుర్మార్గమైనటువంటి ఆధిపత్యవాదాన్ని సహించలేకనే కొద్దిమంది ఆ ఆంధ్ర ప్రాంత పెట్టుబడిదారులు, రాజకీయ నాయకుల ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తూనే తెలంగాణ ఉద్యమం వచ్చింది. తెలంగాణ వాళ్ళు ఆంధ్ర ప్రజలపైన ఏనాడు కూడా వ్యతిరేకించలేదు. చాలాసార్లు తెలంగాణ ఉద్యమం కూడా చెప్పింది, అమ్మ పొట్టచేత పట్టుకుని వచ్చిన వారితో మాకు ఎప్పుడూ పేచీ లేదని. ఈ పదేళ్ల తెలంగాణలో తెలంగాణేతర ప్రజలు చాలా సుఖశాంతులతో ఉన్నారు. ఇక్కడ ఎందుకున్నారంటే తెలంగాణ సమాజం వ్యతిరేకించింది ఈ ఆధిపత్య ధోరణి. అంటే ఇప్పుడు కూడా పదేళ్ల తర్వాత కూడా ఈ ఆధిపత్య ధోరణి మీరు కొద్దిమంది రాజకీయ మూకలు ప్రదర్శిస్తే, దాన్ని ఆ పా ఆ మూకలకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు ఉపేక్షిస్తే జరగబోయే నష్టం ప్రమాదకరమని కనుక నేను చెప్పదలుచుకున్నాను.